Hello friends, welcome back to our channel. Bharat Russia పరిష్కరించుకోవాల్సిన వాణిజ్య సమస్యలు చాలా ఉన్నాయని విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. ముంబైలో నిర్వహించిన ఇండియా రష్యా బిజినెస్ ఫోరంలో ఆయన పాల్గొని ప్రసంగించారు. ఇరు దేశాలు వాణిజ్యపరంగా పరిష్కరించుకోవాల్సిన సమస్యలు చాలా ఉన్నాయన్నారు. ప్రతిపాదిత ఇండియా యురేషియన్ ఎకనామిక్ యూనియన్ స్వేచ్ఛ వాణిజ్య ఒప్పందం, ద్వైపాక్షిక పెట్టుబడి ఒప్పందంపై చర్చలను వేగవంతం చేయాలని పిలుపునిచ్చారు. ప్రస్తుతం ఇరు దేశాల మధ్య అరవై ఆరు బిలియన్ డాలర్లుగా ఉన్న ద్వైపాక్షిక వాణిజ్యం రెండు వేల ముప్పై నాటికి వంద బిలియన్ డాలర్ల లక్ష్యానికి చేరుకోవాలని ఆశిస్తున్నామని అన్నారు. అందుకు ఇరు దేశాల మధ్య సమస్యలను త్వరగా పరిష్కరించుకోవాల్సిన అవసరాన్ని నొక్కి చెప్పారు. భారత్ రష్యా మధ్య వాణిజ్యమంతా ఏకపక్షంగా ఉందని, అందుకు తక్షణ పరిష్కారం అవసరమని గుర్తు చేశారు. అందుకు నాన్ టారిఫ్ అడ్డంకులు, నియంత్రణ అడ్డంకులను త్వరగా పరిష్కరించడం అత్యవసరమని అన్నారు. బ్యాంకింగ్, పేమెంట్, రవాణా సవాళ్లు, బీమా, మార్కెట్ ప్రవేశాలు తదితర సమస్యలకు పరిష్కారం కనుగొనాల్సిన అవసరం ఉందని వ్యాఖ్యానించారు. ఈ క్రమంలో Russia first deputy prime minister Denis Manturov కూడా పాల్గొన్నారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ మళ్లీ గెలవడంపై చాలా దేశాలు కంగారు పడుతున్నాయి. కానీ భారత్కు ఈ విషయంలో ఎలాంటి బెదురు లేదని కేంద్ర విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ అన్నారు. ఆదివారం ముంబైలో జరిగిన ఆదిత్య బిర్లా గ్రూప్ స్కాలర్షిప్ కార్యక్రమంలో మాట్లాడిన ఆయన, ప్రపంచ కొత్త మార్గాలను అనుసరిస్తోంది. అందుకు భారత వృద్ధి ఉదాహరణగా తీసుకోవచ్చు. భారత కార్పొరేట్ రంగంలో జరుగుతున్న మార్పులను చూడొచ్చు. తన అభిప్రాయం ప్రకారం ఇది అనివార్యం. వలస రాజ్యాల కాలం తర్వాత భారత్ సహా పలు దేశాలు స్వాతంత్ర్యం పొందాయి. దాంతో స్వంత విధానాలను ఎంచుకోవడం, అభివృద్ధికి చర్యలు తీసుకోవడం జరిగింది. కొన్ని దేశాలు వేగంగా అభివృద్ధి చెందగా మరికొన్ని మెరుగ్గా కొనసాగుతున్నాయి. వైవిధ్యమైన బహుళ ధృవాల ప్రపంచం వైపు దేశాలు వెళుతున్నాయి. అయితే పశ్చిమాన పారిశ్రామికీకరించిన ఆర్థిక వ్యవస్థలను విస్మరించలేమని, ఆయా దేశాలు ప్రధాన పెట్టుబడి లక్ష్యాలుగా ఉంటాయని ఆయన అన్నారు. ప్రపంచం ఎంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ పాత పారిశ్రామిక ఆర్థిక వ్యవస్థలు కనుమరుగు కాలేదని, ప్రధాన పెట్టుబడి లక్ష్యాలుగా కొనసాగుతోందని అన్నారు. ఈ సందర్భంగా అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ మళ్లీ గెలవడంపై స్పందించిన మంత్రి, చాలా దేశాలు అమెరికా గురించి భయపడుతున్నాయి. కానీ ట్రంప్ మళ్లీ రావడంపై అనేక దేశాల తరహాలో భారత్కు ఎలాంటి బెదురు ఉండదన్నారు. ట్రంప్ గెలుపు తర్వాత ట్రంప్ అందుకున్న మొదటి మూడు ఫోన్ కాల్స్లో భారత ప్రధాని మోదీ ఉన్నారు. ఇది ఇరు దేశాల సత్సంబంధాలను సూచిస్తోందని పేర్కొన్నారు. అలాగే సరిహద్దు వద్ద భారత్ చైనా దళాల ఉపసంహరణపై విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్ మాట్లాడారు. ఈ చర్య ద్వైపాక్షిక సంబంధాల మెరుగుదలతో పాటుగా ఇతర మార్గాలను కూడా ఉపయోగకరంగా అన్నారు. ఆస్ట్రేలియా నగరమైన బ్రిస్బేన్లో భారతీయ కమ్యూనిటీతో జరిగిన ముఖాముఖిలో జైశంకర్ యూరోప్, పశ్చిమాసియాలో జరుగుతున్న భీకర యుద్ధం గురించి మాట్లాడారు. యుక్రెయిన్, రష్యా, ఇజ్రాయెల్, హమాస్ వివాదాన్ని దౌత్యం ద్వారా అడ్డుకునేందుకు భారత్ ప్రయత్నిస్తోందన్నారు. ప్రయత్నంలో మరిన్ని దేశాలు ముందుకు రావాలని, ఎందుకంటే యుద్ధం ప్రపంచంలోని ఇతర దేశాలకు కూడా మంచిది కాదన్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.